మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
2026 విశేషంగా Vrishabha Rashi వాళ్ళకి ఈ సంవత్సరం ఏ విధంగా కలిసి రాబోతుంది, వీళ్ళు ఎటువంటి జాగ్రత్తలు పరిహారాలు తీసుకుంటే సంవత్సరం మొత్తం బాగుంటుందంటారు?
Vrishabha Rashi వాళ్ళ గురించి మాట్లాడదాం. Vrishabha Rashi వాళ్ళకి మనం మాట్లాడాల్సింది ఫస్ట్ రైతుల గురించి. రైతులకి చాలా బాగుండబోతుంది. పంట అనేది చేతికొచ్చి బాగా గిట్టుబాటు అయ్యి డబ్బులు బాగా మిగులుతాయి. చెప్పాలంటే ఈ సంవత్సరం రైతులకి చాలా బాగుంది. తర్వాత వ్యాపారం చేసే వాళ్ళల్లో నీళ్ళ వ్యాపారం చేసే వాళ్ళకి చాలా మంచి సక్సెస్ రాబోతుంది. మెగా ఫేమ్ చాలామందికి ఈ సంవత్సరం Vrishabha Rashi లో రాబోతుంది. ఇండియా స్థాయి ఫేమ్ అంటే పాన్ ఇండియా ఫేమ్ వస్తుంది అనమాట. కొంతమందికి వృషభ స్థాయి చిన్న రీల్ చేస్తారు, మొత్తం భారతదేశం వైరల్ అయిపోతారు. ఈ సంచలనం అనేది Vrishabha Rashi వాళ్ళు చేస్తారు ఈ సంవత్సరం, ఎందుకంటే చంద్రుడు లగ్నంలో ఉన్నాడు. తర్వాత మనం మాట్లాడాల్సింది రాజకీయ నాయకుల గురించి, వ్యాపారస్తుల గురించి, సినిమా వాళ్ళ గురించి. రాజకీయ నాయకులకి అన్ఎక్స్పెక్టెడ్గా సక్సెస్, కొంతమంది అన్ఎక్స్పెక్టెడ్గా రైజ్ అవుతారు, కొంతమంది అన్ఎక్స్పెక్టెడ్గా ఫాల్ అవుతారు. చూసుకోండి, మీ మీ జాతకాలు ఒకసారి చూపించుకోండి. మీ గురుబలం బట్టి మీ సక్సెస్ ఫెయిల్యూరో డిసైడ్ చేసుకోండి. తర్వాత సినిమా వాళ్ళ గురించి మాట్లాడుకోవాలి. సినిమా వాళ్ళు పోయిన సంవత్సరం Vrishabha Rashi లో ఎవరికైతే డౌన్ఫాల్ వచ్చిందో ఈ సంవత్సరం ఒక పికప్ వస్తుంది. జూనియర్ ఆర్టిస్ట్ కావచ్చు, క్యారెక్టర్ ఆర్టిస్ట్ కావచ్చు, పాన్ ఇండియా హీరో అవ్వచ్చు. ఇప్పుడు పోయిన సంవత్సరం ఒక పెద్ద హీరో ఉన్నాడు, ఒక పెద్ద మెగా హీరో ఉన్నాడు, డిజాస్టర్ సినిమా ఇచ్చాడు. ఈ సంవత్సరం మంచి సినిమా ఇస్తాడు అతను, మన టాలీవుడ్లో బాగా పేరున్న హీరో. తర్వాత సినిమాలో ఇప్పుడు హీరోయిన్స్, తర్వాత స్పోర్ట్స్ రంగంలో ఉన్న హీరో, స్పోర్ట్స్ రంగంలో ఉన్న ఉమెన్స్, సో స్పోర్ట్స్ రంగంలో బాగా రాణిస్తారు ఈ సంవత్సరం. తర్వాత మనం ఇప్పుడు వ్యాపారస్తుల గురించి మాట్లాడుకోవాలి. వ్యాపారం చేసేటాళ్ళకి సడన్గా షాక్ తగులుతుంది. అంటే 6 నెలలు దాకా మీరు అరే ఏం నడుస్తుందిరా వ్యాపారం సరిగ్గా నడవట్లేదు, ఈ సంవత్సరం ఏంది ఇట్లా ఉంది అని అనుకుంటారు. 6వ నెల ఇట్లా జూన్ టచ్ అవ్వంగానే 6 అనమాట, అన్ఎక్స్పెక్టెడ్గా రైజ్ వస్తుంది. అసలు ఏం జరిగింది అని షాక్ అవుతారు వ్యాపారస్తులు. మెల్లిగా రైజ్ అవుతాడు అనమాట. జనవరి నుంచి వాడికి మెల్లిగా గ్రోత్ వస్తుంది. జూన్కి వచ్చేసరికి వాడు సడన్గా ఒకటేసారి బాంబే వెళ్ళేటట్టు ఫుల్ డబ్బులు వస్తాయి అన్నమాట. అంటే స్టార్ట్ అవుతుంది వాడు మంచి పీరియడ్ వ్యాపారం చేసే వాళ్ళకి. వ్యాపారం చేసేటోళ్ళకి చాలా బాగుంది. కండిషన్స్ అప్లై ఏంటంటే మీ తెలివితేటలు వాడాలి. ఇలా కుర్చీ మీద కూర్చొని ఉంటే ఏం పని చేయదు. విపరీతమైన తెలివితేటలు వాడాలి. ఆ తెలివితేటలు వాడే యోగం ఈ సంవత్సరం ఉంది. మీరు ఏదైనా ప్లాన్ వేస్తే సక్సెస్ అవుతుంది. చాలామంది ప్రతి సంవత్సరం ప్లాన్ వేస్తారు కానీ సక్సెస్ అవ్వదు. ఈ సంవత్సరం వ్యాపారస్తులకు సక్సెస్ అవుతుంది. తర్వాత జాబర్స్ గురించి మాట్లాడదాం. జాబర్స్కి బాగుంది. ఫస్ట్ అయితే మీకు జాబ్ వస్తుంది. జాబ్ వస్తుంది. జనవరి 7వ తారీఖు తర్వాత మెల్లిగా Vrishabha Rashi వాళ్ళకి 1 by 1, 1 by 1, 1 by 1 job అనేది రాబోతుంది. జాబ్ రాగానే మెల్లిగా మీరు లైఫ్ అనేది ఒక దాటికి వచ్చి రైజ్ అవుతారు మెల్లిగా. జూన్ కల్లా మీకు పెళ్ళైపోతుంది. జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ కల్లా ఇంకా మీ జీవితం వేరే దారి వెళ్ళిపోతారు మీరు. ఆ తర్వాత మీ సంతానం ఇంకా సక్సెస్, ఇంకా అట్లా పెళ్ళి, సంతానం అటువైపు వెళ్ళిపోతారు. తర్వాత మనం ఇంకా మాట్లాడుకోవాల్సింది విదేశాలకు వెళ్ళే వాళ్ళ గురించి. విదేశాలకు వెళ్ళే వాళ్ళు కొంచెం ఒకసారి ఆలోచించుకొని చూసుకోవాలి. Vrishabha రాశిలో ఉన్న వాళ్ళు అసలు మనం అసలు Vrishabha Rashi వాళ్ళు మనకు సెట్ అవుతుందా లేదా అనేది చూసుకోండి ఈసారి. తర్వాత మనము విదేశాల గురించి మాట్లాడేసాము. ఇప్పుడు ఇంకా మాట్లాడుకోవాల్సింది ఆరోగ్యం గురించి. ఆరోగ్యం గురించి చెప్పాలంటే చాలా మంచి సమయం ఉంది. మీ హెల్త్ అనేది బాగా ఇంప్రూవ్ అవుతుంది. మీరు ఫాస్టింగ్, జిమ్ము ఇలాంటివి చేసి మీ ఆరోగ్య పరిస్థితి బాగా ఇంప్రూవ్ చేసుకుంటారు. షుగరు, బీపీ బాగా డౌన్ అవుతుంది, కంట్రోల్లోకి వస్తుంది. సో ఈ సంవత్సరం గురించి మాట్లాడుకుంటే చాలా బాగుంది. నేను మీకు 90% మార్క్స్ ఇస్తా. టాప్ 3లో మీరు ఉన్నారు, టాప్ 2లో కూడా మీరు ఉన్నారు. అదిరిపోయే సంవత్సరం 2025 ఎంత బాగుందో దానికంటే బాగుంటుంది. అది కాకుండా 2025లో మీరు ఎంత కష్టపడ్డారో దానికి రావాల్సిన రిజల్ట్స్ కూడా ఫలితం యాడ్ అయ్యి 2026లో రాబోతున్నాయి. Double bonanza. ఏదైనా రిజల్ట్ మిగిలిపోయింది 2025లో, సార్ 90% వచ్చింది సార్, 10% మిగిలిపోయిందంటే ఆ 10% ఈ సంవత్సరానికి 100 కలిపి 110% రిజల్ట్స్ రాబోతున్నాయి మీకు. Vrishabha Rashi వాళ్ళకి చాలా చాలా బాగుంది. కంగ్రాచ్యులేషన్స్ Vrishabha Rashi. ఈసారి కూడా గురుబలం మీకుంది.
శత్రువుల పరిస్థితి ఏంటంటారు గురుగారు?
అస్సలు Vrishabha Rashi వాడే అసలు వాడు ఎవరిని ఏం ఇంపాసిబుల్ అండి. శత్రు ప్రాబ్లమే రాదు. శత్రువుల ప్రాబ్లం మీదే సంవత్సరం మిమ్మల్ని చూసి భయపడతారు, కుళ్ళుకుంటారు మిమ్మల్ని చూసి. అలా ఇలా ఉండదు, పైన కింద ఒరిగిపోద్ది వాళ్ళకి. ఏంద్రా ఈ సక్సెస్, వీడేంద్రా, అప్పుడు దాకా నాతో పాటే తిరిగేటాడు, ఈ చాయ్ కొట్టు టిఫిన్ కొట్టుకు తిరిగేటాళ్ళు ఇప్పుడేంది ఇంత రైజ్ అయిపోయాడు అనుకుంటారు.
Vrishabha Rashi వాళ్ళకి సంవత్సరం చాలా బాగుంది. గురుబలం గురించి మాట్లాడాలి. ఇవన్నీ జరగాలంటే ఇప్పుడు దాకా మాట్లాడుకున్నవి మీరు చెప్పింది గురుబలం బాగుండాలి. గురుబలం బాగుండాలంటే నాలిక తేనెలాగా తీయగా ఉండాలి, మాటలు స్వీట్గా రానివ్వండి చాలు, మిమ్మల్ని ఎవరు ఆపలేరు. మీ లోపలేముందో అనవసరం, మాట మాత్రం జాగ్రత్తగా రానివ్వండి, మిమ్మల్ని ఎవ్వరు ఆపలేరు. You are the unstoppable.
ఇక విశేషంగా మరి ఎలాంటి పరిహారాలు ఈ సంవత్సరం మొత్తం చేస్తే బాగుంటుందంటారు మీరు?
ఇప్పుడు పరిహారాల గురించి మాట్లాడదాం. ఇప్పుడు మనము ఇదంతా చెప్పాము, ఒక 4 నిమిషాలు చెప్పాము. జాతకం బాగున్న వాళ్ళకి ఇదంతా వర్తిస్తుంది. జాతకం మాదిరిగున్న వాళ్ళకి కూడా కాస్తో కూస్తో ఫలితం అనేది వస్తుంది. సార్ గురుగారు మా జాతకం బాగాలేదు, మీరు చెప్పింది ఏది మాకు జరగట్లేదు, మా జీవితం ఎప్పటి నుంచో ఒకే రకంగా ఉంది, ఆ నెలకు 5,000 సంపాదిస్తున్నాము సరిపోవట్లేదు, ఇవాళేమో హైదరాబాద్లో బతకాలంటే నెలకు 50,000 కావాలి కనీసం ఫ్యామిలీ ఉంటే, కానీ మాకేమో 5,000 6,000 సంపాదిస్తున్నాం గురుగారు అంటే మీ జాతకం నిజం కొంచెం ఏదో ఇబ్బంది ఉన్నట్టుంది, లేకపోతే 5-6 వేలులో సంపాదిస్తున్నారు, 5-6 వేలు 10,000 బతకడం కష్టం కదా, 8,000 అది కూడా ఫ్యామిలీ బతకాలంటే కదా, మనిషి అంటే ఒక 5-10 వేలు బతకవచ్చు, ఫ్యామిలీ 10,000 బతకాలంటే నిజంగా కష్టం. కాబట్టి మీరు చేసుకోవాల్సింది రెమెడీస్. Vrishabha Rashi వాళ్ళు చేసుకోవాల్సిన రెమెడీ ఏంటంటే అద్భుతమైన రెమెడీ. ఫస్ట్ రెమెడీ మౌనం. ఎక్కువ మాట్లాడకండి, మౌనం పాటించండి. ప్రతి శుక్రవారం మౌన వ్రతం పెట్టుకోండి కుదిరితే. ప్రతి శుక్రవారం కుదిరితే ఫాస్టింగ్, సాయంత్రం తర్వాత వదిలేయవచ్చు, సాయంత్రం దాకా ఫాస్టింగ్ ఉండండి మీకు షుగర్ బీపీ ప్రాబ్లం లేకపోతే. తర్వాత నాలిక కొంచెం కంట్రోల్ చేసుకోవాలి, అంటే తిండి తగ్గించేయాలి. విపరీతంగా తిండి తినేసి ఒకడొకడు ఇంతింత లావు అయిపోయి అసలు ముందు పొట్ట ఈ బుగ్గలు వాచిపోయి ఉంటాయి, ఈ డబల్ చిన్న వచ్చేస్తుంది. అవన్నిటికీ దూరం అవ్వాలి ఫస్ట్. మీ మాట మీ ఆరోగ్యం గనక సెట్ అవుతే మీకు అదృష్టం కూడా మీ దగ్గరకు వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఒక మాట అండి, మీ దగ్గర అన్నీ ఉన్నా మీకు ఆరోగ్యము మాట లేకపోతే ఎవ్వరి దగ్గరికి రారు కదా. మీ మాట బాగాలేకపోతే మిమ్మల్ని అందరూ వదిలేసి వెళ్ళిపోతారు. మీ ఆరోగ్యం బాగాలేకపోతే మీ శరీరమే మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. కాబట్టి ఫస్ట్ మీరు చేసుకోవాల్సింది రెండు, ఈ రెండు కరెక్షన్ చేసుకోండి. ఈ రెండు గనక కరెక్షన్ చేసుకున్నారా సక్సెస్ అనేది మెల్లిగా స్టార్ట్ అవుతుంది. జాతకం బాగాలేదు కాబట్టి కొంచెం మెల్లిగా స్టార్ట్ అవుతుంది, మెల్లిగా స్టార్ట్ అయ్యి ఇంప్రూవ్మెంట్ వస్తుంది. జూన్ దాటిన తర్వాత మెల్లిగా రైజ్ అవుతారు. సరే పోయిన జన్మ బాగాలేదు, ఈ జన్మైనా ఇంప్రూవ్ చేసుకోవాలి కదా. ఇప్పుడు కూడా నువ్వు మళ్ళీ తిండి మీద పడి నోటికి ఇష్టం వచ్చింది మాట్లాడితే ఈ జన్మ కూడా ఏం చేస్తావు చెప్పు? తిరిగి రాయాలబ్బా. 50% పోయిన జన్మ అయితే 50% ఈ జన్మ కదా. ఈసారి తిరిగి రాయి కదా.
అది సో బేసిక్ అది చేసుకోవాలి. తర్వాత శుక్రవారం రోజు అష్టలక్ష్మి దేవి ఆలయానికి వెళ్ళి రావాలి. అక్కడ బయట యాచకులు ఉంటే వాళ్ళకి ప్రసాదం పెట్టాలి. తర్వాత అక్కడ గుడిలో ఉన్న అర్చకులకు ఎంతో కొద్దిగా ఇవ్వాలి. లక్ష్మీదేవి గుడికి వెళ్ళి కూర్చోండి కొంతసేపు, ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ కూర్చోండి. ఈఎస్ఐలో ఉంది, మలక్పేట్లో ఉంది, వెళ్ళండి కాస్త ఒక అరగంట, ఒక గంట, 2 గంటలు కుదిరితే కూర్చోండి అక్కడ. అండ్ చాలా మందితో మాట్లాడండి. మీ టైం బాగాలేదంటే ఎక్కువ మందితో మాట్లాడండి. Try speaking to different people. మీరు ఏంటంటే Vrishabha Rashi ఎవరికైతే జాతకం బాగుండదో తక్కువ మాట్లాడతారు, అంటే పరిచయాలు తక్కువ ఉంటాయి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనకు పరిచయాలు ఎక్కువ ఉంటే అన్ని అవకాశాలు, ఒక్క అవకాశం వస్తే అప్పుడు మనం కష్టపడవచ్చు, దానికి మన ఫలితం రిజల్ట్ వస్తుంది, డబ్బు వస్తుంది. అసలు మీరు ఎవరితో మాట్లాడకపోతే అవకాశం ఎలా వస్తుంది? 10 మందిని కదా అడిగి మాట్లాడితే అడిగితే ఒక్క అవకాశం వస్తుంది కదా. 10 కూడా కాదు, 100 మందిని అడిగితే ఒక్క అవకాశం వస్తుంది ఈ రోజుల్లో. ఇప్పుడు ఇవాళ ఒక పరిస్థితి ఎలా తయారైందంటే అవకాశమే పూర్తిగా ఇంక అదే అన్నమాట, అదే జీవితం. అది లేకపోతే ఏది లేదు. నీకు ఎంత కష్టం ఉన్నా, పిహెచ్డీలు ఎంఎస్సీలు ఏదున్నా ఏ ఉపయోగం లేదు. ఆ అవకాశం వస్తేనే నీకు ఆ జాబు కదా. సో మాట్లాడాలి, మాట్లాడాలి, మాట్లాడాలి. Try talking on Friday. Friday రోజు మౌనవ్రతం, ఫ్రైడే రోజు గుడి దర్శనం, ఫ్రైడే రోజు మాట్లాడండి, ఫ్రైడే రోజు అవకాశం కోసం ప్రయత్నించండి. శనివారం రోజు బాగా కష్టపడండి. ఫ్రైడే రోజు ఇంటర్వ్యూ ఇవ్వండి, సాటర్డే రోజు కూర్చొని ఇంట్లో కష్టపడండి. ఓకే. సో Vrishabha Rashi వాళ్ళకి ఆ రకంగా ఎవరైతే జాతకం బాగాలేదో వాళ్ళకి అమ్మవారి బొట్టు పెట్టుకోండి. వైట్ కలర్ షర్ట్స్ వేయండి ఈ సంవత్సరం. వైట్ కలర్ షర్ట్లు ధరించండి. వైట్ కలర్ షర్టు ఫ్రైడే రోజు ధరిస్తే బాగా ఎంతో కొంత మెల్లిమెల్లిగా తోసుకుంటూ పోవాలి కదా, అన్ని రకాలుగా, మాట, ఆరోగ్యం, బట్ట, చదువు, అన్నీ ఒకదానికొకటి యాడ్ అవుతూ పోతూ ఉంటే అప్పుడు మెల్లిగా సక్సెస్ అనేది స్టార్ట్ అవుతుంది కదా. ఇప్పుడు విరాట్ కోహ్లీకి అవసరం ఉందా ఫిట్నెస్, సిక్స్ ప్యాక్? ఏమీ అవసరం లేదు. అతను క్రికెటర్ కదా, అథ్లీట్ కాదు, పెద్ద స్పోర్ట్స్ మ్యాన్ ఒలింపిక్లో అయినా అతను ఫిజికల్ ఫిట్నెస్ చేశాడా లేదా? వర్కౌట్ చేస్తున్నాడు, 4:30కి సాయంత్రం డిన్నర్ చేస్తాడు. అవసరం ఏముంది? తెలుసు అతనికి జీవితం అంటే ఓన్లీ కెరీర్ ఒకటే కాదు, ఆల్ ఓవర్గా సక్సెస్ అవ్వాలి. పెళ్ళి సక్సెస్, ఇద్దరు పిల్లల్ని కన్నాడు, కెరియర్ కూడా రాణిస్తున్నాడు, స్పిరిచువల్గా కూడా ఉన్నాడు, గుళ్ళు గోపురాలకు వెళ్తూ ఉంటాడు. జీవితం అంతా సక్సెస్ ఉంది కాబట్టి కెరియర్ కూడా సక్సెస్ అయింది. కెరియర్ ఒకటే సక్సెస్ కాదు, జీవితం సక్సెస్ అవ్వాలి. అది Vrishabha Rashi కి నేను చెప్పేది. ఈ సంవత్సరం మీకు 90% success. You are the king, don't worry, keep rocking. నూతన సంవత్సరానికి స్వాగతం. ఇవాళ నేను మీకోసం 2026లో ఈ ప్రత్యేకమైన వస్తువు తీసుకొచ్చాను. దీని పేరు ఈక్షన్, the digital astro wall clock. ఈ గడియారంలో మీరు తిథి, వారం, నక్షత్రం, దాంతోపాటు దేవుడు బొమ్మలు, ప్రత్యక్ష సమయం చూడవచ్చు. అలానే అమృత ఘడియలు, యమగండలు ఇలాంటివి కూడా చూడొచ్చు. ఇది ఇలాంటి వాల్ క్లాక్ ఇప్పుడు దాకా సౌత్ ఇండియాలో రాలేదండి. This is the first of its kind. This is the latest modern general wall clock. గోడ మీద బొమ్మ, ఇది మా అమ్మ. Eekshan digital astro wall clock coming near you very soon. Also available in Amazon and Flipkart. కిందున్న నంబర్కి ఫోన్ చేయండి. Thank you అండి, thank you so much. మీరు వాట్సాప్ చేసినా పర్లేదు. And have a happy new year.